అన్నా, దీనికి 1000 గొత్తులు వేసినాను, 3000 మొలక నాటనము. కనీసం అంటే వీకోట మందులు పనిచేయలేదని బేతమంగళాన్ని ఇంకా మందులు తెచ్చి తెచ్చి 8 సార్లు మందులు కొట్టినాను. ఇప్పటికి మందులు కొట్టి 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 పంట ఈ విధంగా మాత్రమే ఎండిపోతూ ఉంది. సిగ్గు రావడం లేదు. పెట్టిన పెట్టుబడి అంతా వేస్ట్. కనీసం అంటే 75,000కి ఇప్పటికి పెట్టుబడి పెట్టిన, 75,000 పెట్టుబడి. కనీసం అంటే ఇప్పటికి ఏమి రాలా. ఒకసారి 2 సార్లు మందు కొట్టిన డబ్బులు రాలా. ఎట్లా రైతులు కోలుకుండేది? ఈ విధంగా అయిపోతూ ఉంటే దానికైనా ఇట్లా వర్షాలు లేవు. వర్షాలు పడితే ఏమన్నా వస్తుందంటే ఆశపడితే వర్షాలు లేవు. పెట్టిన పెట్టుబడి అంతా పొడుస్తూ ఉంది. ఆడ ఈడ తీసిన వాళ్ళకి డబ్బులు వడ్డీలు కట్టే కాల. రైతులు ఎట్లా కోలుకుండేది? అది మా బాధే బాధడో బాధ తనకలాడుతా ఉన్నామన్నయ్య. ఇట్లా సమస్యలు వస్తూ ఉంది. ఏం చేస్తామని ఏం చేయలేకూడదని తట్టుకోకుండా ఇంట్లోకి పోతే ఏ గలాట భార్యాభర్తలకి పిల్లలకి ఇట్లా సమస్యలో బాధపడతాము మేము. రైతులు ఎట్లా బాగుపడేది? దీనికి తగినట్ల ధరలు ఏదైనా పెంచి గవర్నమెంట్ ఏమైనా సహాయం ఆదుకుంటే బాగుపడతాం. లేదంటే భార్య పిల్లలు దూరం అయ్యే అవకాశం కూడా వస్తూ ఉన్నాయి రైతుల విషయాల్లో. మాది చిత్తూరు జిల్లా వీకోట మండలం లింగాపురం విలేజ్. నా పేరు వచ్చి నాగరాజు. ఇది అసలు విషయం. అంతేనా? ఇంకేమన్నా ఉంది చెప్పేదప్ప? ఇంకేం చెప్పడానికి ఏం లేదు. పరిస్థితి ఇది. ఒకసారి చూసుకుంటే టీవీ వాళ్ళు కరెక్ట్గా చూడండి, చేయండి, పంపించండి.